తీర్థం తెలిసే ఉంటది. సో తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఎందుకంటే మొత్తం ఏడు గ్రామాల నుంచి ఇక్కడ prabhalu అనేది రావడం అయితే జరుగుతుంది. ఆ చాలా మంది కోనసీమ అనుకుంటారు కదా, మన పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఈ prabhala teerdam అనేది జరుగుతుంది.
పెనుమంచిలో ఒకటి, karugorumilli ఒకటి, కందరవల్లి ఒకటి, ఇంకెక్కడ కోడేరు ఒకటి, కొడమంచిలో ఒకటి.
సో ఇక్కడ ఆల్రెడీ కొన్ని prabhalu అయితే వచ్చినాయి, అక్కడ చూస్తున్నారు కదా. సో ఇప్పుడైతే మనం అక్కడికైతే
ఆంధ్రవల్లి గ్రామంలో జగ్గన్నతోట తీర్థం ఏ రకంగా అయితే జరుగుతుందో పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా అదే రకంగా ఇక prabhala teerdam విశేషంగా జరుగుతుందండి.
సో ప్రభను తీసుకొచ్చిన తర్వాత అలా గిర్రం తిప్పుతూ ఉంటారన్నమాట.
ఇదిగోండి ఇలాగనండి. అంతే వచ్చి.
నేర్పుతున్నారు. మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని karugorumilli అనే గ్రామంలో ఉన్నామండి. అంటే మనకి ఆ prabhala teerdam అనగానే మాక్సిమం మనకి కోనసీమ అనుకుంటారు. సో మనకి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా హండ్రెడ్ ఇయర్స్ నుంచి అయితే ఈ prabhala teerdam అనేది కొనసాగుతుందన్నమాట. ఒక పండగ మూడు రోజుల ముందే ఈ prabhalu అల్లటం అనేది జరుగుతుందన్నమాట. సో ఇదివరకు అయితే పంట పొలాల్లో నుంచి తీసుకొచ్చేవారంట. సో కాలక్రమేణా మనకి చెరువులు ఎక్కువ అవటం వల్ల మామూలుగా ఒక గట్టు కింద ఏర్పాటు చేసుకుని prabhalu తీసుకురావటం అనేది జరుగుతుంది. కొన్ని కొన్ని అయితే చాలా మధ్యలోంచి కూడా రావటం అయితే జరుగుతుందంట. కొన్ని కొన్ని గ్రామాల నుంచి పెద్ద ప్రభ, చిన్న ప్రభ అలా రెండు prabhalu అయితే రావడం జరుగుతుంది. కొన్ని ఆచారాలు బట్టి మూడు prabhalu కూడా వస్తున్నాయంట. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఇంకొక ప్రభనైతే తీసుకొస్తున్నారు.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆచంట మండలానికి సంబంధించిన karugorumilli అనే గ్రామం అయితే వెళ్ళబోతున్నామండి. ఈ గ్రామం ఆచంటకి ఇంచుమించు పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గ్రామంలో ప్రతి సంవత్సరం కనుమ రోజున అతిపెద్ద prabhala teerdam అనేది జరుగుతుందండి. మనకి కోనసీమలో ఏ విధంగా prabhala teerdam జరుగుతుందో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా prabhala teerdam అనేది జరుగుతుందండి. ఇది ఇప్పుడుదైతే కాదండి, గత వంద సంవత్సరాల నుండి కూడా ఇక్కడే prabhala teerdam అనేది నిర్వహించడం జరుగుతుంది. సో ఇదైతే చాలా మందికి తెలుసండి. మన సబ్స్క్రైబ్స్కి చూపించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతుంది.
ఇక్కడ వచ్చేసి మనకి prabhala teerdam అనేది జరుగుతుంది అన్నమాట. మన బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, మనకంటే కోనసీమ జగ్గన్న తోటే కాదన్నమాట. సో ఇక్కడ కూడా జరుగుతుంది. ఇది కూడా హండ్రెడ్ ఇయర్స్ నుంచి అయితే జరుగుతుందంట prabhala teerdam వచ్చేసి. సో చాలా గ్రాండ్ గా అయితే సెలబ్రేట్ చేస్తున్నారు.
హండ్రెడ్ ఇయర్స్ నుంచి మనకి prabhala teerdam అనేది జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి వంద సంవత్సరాల నుంచి అయితే రన్ చేస్తున్నారు అనమాట. సో ఇది పంట పొలాల మధ్య నుంచి అయితే తీసుకెళ్తారంట ఈ prabhalu వచ్చేసి. సో ఇక్కడ కూడా తీర్థం అనేది జరుగుతుంది. మనకంటే చాలా మంది జగ్గన్ తోట అనుకుంటారు కదా, వస్తే నాలుగు వందల సంవత్సరాల పైనుంచి కూడా మనకి జరుగుతుంది. మనకి పశ్చిమ గోదావరి
ఇక్కడ కూడా అంతేనమ్మా. ఇక్కడ ఈ ఏరియా తక్కువమ్మా, ఈస్ట్ గోదావరి ఎక్కువ.
ఈస్ట్ గోదావరి ఎక్కువ ఉంటుంది.
అంబాజీపేట ఆ ఏరియా అంతా కూడా ఉంది.
అవునండి.
గంగలకుర్రు, మరి గన్నవరం ఉందో తెలియదమ్మా.
ఓకే,
మా ఏరియా అయితే ఇక్కడే. మరి ఇంకా ఇటు ఏమో దొడ్డిపట్ల దగ్గర అంతే.
ఇక్కడ చుట్టుపక్కల ఇప్పుడు ఏడు prabhalu వస్తాయి
ఈ ఏరియాలో కొన్న చేపలు తెలియదు. ఒక ఆరు వస్తాను. పెనుమంచిలో ఒకటి, karugorumilli ఒకటి, కందరవెల్లి ఒకటి, ఇంకెక్కడ కోడేరు ఒకటి, కొడమంచిలో ఒకటి.
ఓకే, ఇవన్నీ ఎక్కడ తీసుకెళ్తారండి?
ఇక్కడికి వస్తాయి. ఆ చేల నుంచి కొన్ని వస్తాయి. మీరు అంటున్నారు చూడండి, ఉడుపు చేల నుంచి కొన్ని వస్తాయి.
చాలా
ఇప్పుడు ఇప్పుడు వస్తాయి,
ఇప్పుడండి చాలా మధ్యలోంచి తీసుకొస్తారు.
తీసుకొస్తారు.
అంటే పంట
అక్కడి నుంచి రావాలండి అది.
నుంచి
శివాలయం కాడే గుడి కాడ దిగుతుందండి.
మేము ఇలా వెళ్ళేవాళ్ళం. చెరువులు తవ్వేశారు కదా, ఆ గొట్టంటే వెళ్తున్నప్పుడు
అంటే అక్కడ ఏమైనా తీర్థం జరుగుతుందండి?
అవునా,
ఆ తీర్థం ఉంది, మూడు గంటల తీర్థం.
తీర్థం కిలోమీటర్లు ఉంటుందండి ఇక్కడ నుంచి.
ఏంటమ్మా ఇదే అదిగో కనపడేది, అదో ఎదర అదిగో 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 మందు కలిసి
ఇప్పుడు ప్రభలన్నీ అక్కడ తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఏమన్నా
పూజలో పళ్ళు అవి ఇస్తూ ఉంటారమ్మా వచ్చిన
తీర్థం వస్తుంది.
అంటే ప్రతి సంవత్సరం ఏ రోజు అండి? కనుమ రోజు, ఈ రోజు.
ఈ రోజే ప్రతి సంవత్సరం కూడా కంపల్సరీ.
ఇది కరుగూరు మిల్లు అండి, కరుగూరు మిల్లు.
karugorumilli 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 సంబంధించింది అది.
పెనుమంచిలి, karugorumilli,
ప్లేస్ కూడా karugorumilli తీర్థం అండి కోసం.
కరుగు
ఈ చెరువుల గురించి అమ్మా
ఓకే, ఇదివరకు చేలు ఉండి అండి.
ఏమో చేయాలి. ఇలాగ ఎక్కడి నుంచి దిగెళ్ళి వలసి వచ్చేది అక్కడ వరకు.
ఓకే ఓకే, ఆహా, ఇప్పుడు మామూలు గట్టు కింద ఉంటుంది, అది కొంచెం తీసుకెళ్తున్నారు అదేనండి.
గట్టు అంతా వెళ్తున్నారు.
గొట్టంతా చేస్తారండి.
అక్కడ ఇటు చూపించక్క, ఇటు చూపించు, ఇటు చూపించు, తర్వాత చూపిద్దాం.
ఆ కాలం వస్తాను.
ఇదివరకు అయితే ఇవన్నీ కూడా పంట పొలాలండి. పంట పొలాల మధ్యలో నుంచి తీసుకెళ్ళిపోయేవారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అన్ని చెరువులు ఉన్నాయి.
అటు నుంచి వస్తాయమ్మా, పంట పొలాల నుంచి వచ్చి ఉన్నాయి ఉన్నాయి.
సో ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసి మనం karugorumilli తీర్థంలోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండున్నర అలా అవుతుందన్నమాట. సో ఆఫ్టర్నూన్ రెండింటికల్లా ప్రభలన్నీ ఇక్కడికైతే చేరుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి అయితే తీర్థం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా సందడిగా ఉంది. చాలా మందికి చాలా మంది కొంతమంది చాలా మందికి తీర్థం తెలిసే ఉంటది. సో తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఎందుకంటే మొత్తం ఏడు గ్రామాల నుంచి ఇక్కడ ప్రభలు అనేది రావడం అయితే జరుగుతుంది. ఆ చాలా మంది కోనసీమ అనుకుంటారు కదా, మన పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఈ prabhala teerdam అనేది జరుగుతుంది. సో మనకి ఇది ఇప్పటిదైతే కాదండి, వంద సంవత్సరాల నుంచి మనకి ఈ తీర్థం అనేది జరుగుతుందంట. సో ఇక్కడ ఆల్రెడీ కొన్ని ప్రభలు అయితే వచ్చినాయి, అక్కడ చూస్తున్నారు కదా. సో ఇప్పుడైతే మనం అక్కడికైతే వెళ్తున్నాము. సో ఇంకా మనకి ఆఫ్టర్నూన్ అయ్యే కొద్ది క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంటది, చాలా సందడిగా అయితే ఉంటది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇది ఎంత తీర్థమే. సో భలే అనిపిస్తుంది. ఆల్మోస్ట్ అన్ని కూడా ఇక్కడ అమ్మేస్తున్నారు. మనకి తీర్థం అంటే తెలియదు ఏముందండి.
పశ్చిమ గోదావరి జిల్లా కందరవల్లి గ్రామంలో జగ్గన్నతోట తీర్థం ఏ రకంగా అయితే జరుగుతుందో పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా అదే రకంగా ఇక prabhala teerdam విశేషంగా జరుగుతుందండి. ఈ చుట్టుపక్కల ఊళ్ళ నుంచి వచ్చేటువంటి ప్రభలన్నీ కూడా ఈ యొక్క తోటలో వచ్చి కొలువు తీరి భక్తులందరినీ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అందరూ కూడా దర్శించుకుని స్వామివారికి తీర్థ ప్రసాదాలు స్వీకరించి పెడుతూ ఉంటారు. ఇది దగ్గర దగ్గర ఒక వంద సంవత్సరాల నుంచి ఒక తీర్థం జరుగుతూ వస్తుందండి ఆచారంగా. ఇక్కడ ఇంచుమించుగా ఈ చుట్టుపక్కల గ్రామాలు ఒక పన్నెండు పన్నెండు నుంచి పదహారు గ్రామాల వరకు ప్రభలు వచ్చి ఇక్కడ కొలువు తీరి ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఎక్కడెక్కడి నుంచో కూడా ఇక్కడ prabhala teerdam చూడడానికి వచ్చి విశేషమైనటువంటి స్వామివారి కరుణాకటాక్షాలను స్వీకరించి అందరూ కూడా పెడుతూ ఉంటారు. ఈ యొక్క క్షేత్రం మహిమ ఏమిటి అంటే ఈ యొక్క కందరవిల్లి, karugorumilli, వల్లూరు, కోడేరు, పెనుమంచిలి, ఆచంట తదితర గ్రామాల నుంచి వచ్చేటువంటి సమ ప్రభలన్నీ కూడా ఇక్కడ ఒకే చోట కొలువు తీరి స్వామివారికి అనుగ్రహంతో అందరినీ కూడా సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖశాంతులతో ఉండు ఉండుగాక అని చెప్పి దీవిస్తారు స్వామివారు. అందుచేత ఆ నమ్మకంతో ప్రజలంతా కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసి పెడుతూ ఉంటారు. ఒక పన్నెండు నుంచి పన్నెండు నుంచి పదిహేను ప్రభల దాకా వస్తాయి.
ప్రతి సంవత్సరం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఎన్ని ప్రభలు వస్తాయి. ఇది ప్రధానమైన, ఈ ప్రభ ప్రధానమైంది. ఇది మెయిన్. ఇది వచ్చిన తర్వాత మిగతా ప్రభలు లోపలికి వస్తాయి. మిగతా ఎన్ని ప్రభలు వచ్చినా ఇక్కడ వెయిట్ చేస్తుంటే మిగతా అన్ని ఇది లోపలికి వచ్చిన మిగతా అన్ని ప్రభలు లోపలికి వస్తాయి.
అంటే ఒక గ్రామం నుంచి రెండు ప్రభలు వస్తాయండి, పెద్ద ప్రభ, చిన్న
ఆ ఒక్కొక్క ఒక్కొక్క గ్రామం రెండేసి ప్రభలు వస్తాయి, ఒక్కొక్క గ్రామం నుంచి మూడేసి కూడా వస్తాయి. ఆ గ్రామం యొక్క ఆచారాన్ని బట్టి తీసుకొస్తూ ఉంటారు అన్నమాట.
చూస్తున్నారు కదా. సో చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేస్తారు ప్రతి ఇయర్. సో ఇంకా కొన్ని ప్రభలు అయితే రావాలి. ఇదిగోండి ఇక్కడంతా కూడా ఇదేనండి, చూస్తున్నారు కదా అన్నమాట. సో ఈ ప్రభను తీసుకొచ్చిన తర్వాత చాలా ప్రభలు అయితే వస్తాయంట. సో ఎక్కడ చూసినా హడావుడిగా ఉంది మనకి. అక్కడ అయితే ఇంకో ప్రభలు అయితే తీసుకొస్తున్నారు. అసలు మళ్ళీ మామూలుగా కదా, చాలా హడావుడి చేస్తుంది అనమాట. ఇంకా కాసేపు ఉంటే చాలా క్రౌడ్ అయితే అవుతుందండి మనకి. సాయంత్రం వరకు, సాయంత్రం ఏడింటి వరకు ఈ తీర్థం అనేది కొనసాగుతూ ఉంటుంది. చూడండి, ఇంకో ప్రభను అయితే ఇప్పుడు తీసుకొస్తున్నారు అనమాట. తర్వాత ఇంకో ప్రభను అయితే తీసుకొస్తూ ఉంటారు. సో ఇది వచ్చేసి మనకి ఎనిమిదో ప్రభ. చాలా హడావుడిగా ఉంటుందండి ఈ టైంలో.
చూస్తున్నాం కదండి, మనం ప్రభ వెనకాల అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ఎదురైతే చాలా క్రౌడ్ అయితే ఉంటదన్నమాట, మనం తీసే అంత ఖాళీ ఉండదు. సో
ఊరి ప్రభ ఆ ఊరి ప్రభ వెళ్ళిపోద్దండి.
ఓకేనండి,
తాతలు ఇది మా తాత తాతల కాలం నుంచి జరుగుతుందండి.
ఓకే.
ఏ ఏ ప్రభ వెళ్ళిందనుకో, ఇలాగ వెళ్ళిందని దారి ఎవరు అడ్డు చేయరండి. అయ్యా ఏ ఏ చేలోంచి వెళ్ళినా వెళ్ళిపోనిస్తారండి ప్రభ అండి. అదండి.
ఓకే, సరే. మీది ఎవరండి?
మరి ఆ ఒల్లూరు అండి, గెడ్ ఒల్లూరు గడ్డరవారి పాలెం అండి.
అక్కడి నుంచి వస్తున్నారు. ఓకే, ప్రతి సంవత్సరం వస్తారండి?
వస్తామండి.
ఓకే. సో ప్రభను తీసుకొచ్చిన తర్వాత అలా గిర్రం తిప్పుతూ ఉంటారన్నమాట. కాసేపు. ఈ బుట్టలు ఎలా అండి? త్రీ హండ్రెడా? వచ్చేసి త్రీ హండ్రెడ్ అండి. బాగుంది.
మనకి ఫ్యాన్సీ వస్తువులు కాడ నుంచి ఆల్మోస్ట్ అన్నీ దొరికేస్తాయి ఇక్కడ. ఇంకో పిల్లలు ఆడుకునే బొమ్మలు భలే సందడి సందడిగా ఉందండి. అసలు ఈ తీర్థాలంటే భలే ఉంటది కదా, ఆ, ఇంత సందడిగా అయితే ఉంది చూడండి. జనాభా కూడా చాలా మంది అయితే ఉన్నారు, ఇప్పుడు చాలా మంది వస్తున్నారు అనమాట. సో ఇది వచ్చేసి మన ఇష్ట గోదావరి. సో ఇవన్నీ ఇవే చూడండి. మనకి తీర్థాలు ఖచ్చితంగా ఖర్జూరం జీళ్ళు అనేది కంపల్సరీ ఉంటది. ఈవినింగ్ సెవెన్ వరకు కూడా ఉంటుందంటే తీర్థం వచ్చేసి. క్రౌడ్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది చూడండి, చాలా మంది ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారు. సో చాలా మందికి ఆ, తెలిసి ఉంటది తీర్థం కోసం. భలే ఉంది, సందడి సందడిగా ఉంది.
ఇలా అనండి, ఇలా అనండి.
ఇదిగో ఇలా పట్టుకుని ఇలా అనక్క.
అలా అలా అనండి, అదే
ఇదిగోండి ఇలాగనండి. ఆహా, ఆ, అంతే వచ్చేసింది అంతే.
అంతే అలా.
నేర్పుతున్నారు. Okay, thank you thank you.
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం అమ్ముతారు. ఓకే, ప్రతి సంవత్సరం ఇక్కడ అమ్ముతారంట చూడండి, బాగుంటది.
బాగుంటుందండి వ్యాపారం.
ఓకే, చాలా ఇంకా వస్తారండి ఇప్పుడు ఈవినింగ్ అయితే బాగుంటది.
ఇంకా జనం వస్తారండి, నిండిపోతారు మొత్తం.
ఓకే, మనకి ఈవినింగ్ అయితే బాగుంటది అంటున్నారు చూడండి.
చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే చాలా మంది అయితే వచ్చారు. ఈ బ్యాంగిల్స్ వచ్చి డజన్ వచ్చి ఎనభై రూపాయలు అంటే మట్టి గాజులు. మనకి మిర్రర్స్ బ్యాంగిల్స్ అన్ని కూడా ఇక్కడ దొరికేస్తున్నాయి అన్నమాట. చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు ఇక్కడ వచ్చేసి. సో ఎదురైతే ఇంకా కొంత తీర్థం అయితే జరుగుతుంది, అది కూడా చూద్దాము. బ్యాక్ సైడ్ కూడా ఇగోండి బ్యాంగిల్స్ ఇవన్నీ అమ్ముతున్నారు. సో మనకి ఇటే కాదు, ఇదిగో చూడండి బ్యాక్ సైడ్ కూడా బ్యాంగిల్స్ అయితే అమ్మేస్తున్నారు. బా మట్టి గాజులు ఉన్నాయి చూద్దాం ఇక్కడ. ఇక్కడ చూడండి మట్టి గాజులు ఎంత బాగున్నాయో. మనకి ఫ్యాన్సీ ఐటమ్ కూడా దొరికేస్తుంది ఇక్కడ బెలూన్స్ తో సహా. మట్టి గాజులు ఎలా అండి డజను? డజన్ వచ్చి ఎనభై రూపాయలు అంట. ఇవి యాభై అండి, ఇవి వచ్చేసి యాభై రూపాయలు అంట. ఇక్కడైతే మనకి ఇలా బోర్డు అయితే కనిపిస్తుంది, prabhala teerdam విచ్చేయుచున్న భక్తులకు స్వాగతం సుస్వాగతం. ఎంట్రన్స్ బ్యాంగిల్స్ ఇవ్వండి, స్పెడ్స్ బ్యాంగిల్స్.
ఉంది, సందడి సందడిగా ఉంది. బా, ఇవి చూడు, ఇవి చూడండి, రియల్ ఫ్లవర్స్ లా ఉన్నాయి, సేమ్ భలే ఉన్నాయి. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే చాలా బాగుంటాయి కదా. ఎంత బాగున్నాయి చూడండి ఫ్లవర్స్ వచ్చేసి, సేమ్ కదా రియల్ ఫ్లవర్ లా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫ్లవర్సే. శంకర్ మూవీ తీసేయచ్చు మాట, అంత బాగుంది. ఇవి వచ్చేసి బెలూన్స్.